శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మిథున రాశి వారికి ఫిబ్రవరి 23 నుంచి మార్చి 1వ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలించినప్పుడు ఇంచుమించుగా ఈ వారం అంతా కూడా మిథున రాశి అందే కుజగ్రహ వక్రగమనం జాతకులను చాలా ఉత్సాహంగా ఉండేలా చేస్తుంది. ఏ పని అనుకున్నా తొందరగా పూర్తవ్వాలనే ఆలోచన వీరికి ఉండడం జరుగుతుంది. అలాగే వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తారు. ఏదైనా వాకింగు, ఎక్సర్సైజ్ లాంటివి మొదలెట్టడం కానీ, ఆల్రెడీ చేస్తున్న వాళ్ళు ఇంకా దాన్ని గట్టిగా ప్రయత్నం చేయడం కానీ జరుగుతూ ఉంటుంది. అయితే భూములు, స్థిరాస్తుల మీద వ్యవహారం చేస్తున్న వారికి మరి ఈ వారంలో మీరు ఏదైనా ఒక స్థిరాస్తి కొనుక్కునే ప్రయత్నం చాలా వరకు జరిగే అవకాశం ఉన్నది. అలాగే ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా సమయానికి ఏదో విధంగా ఆర్థికంగా మీ కావలసిన ధనం చేతికి అందడం జరుగుతూ ఉంటుంది. దాన్ని ఏదైనా ఒక ఇన్వెస్ట్మెంట్ రూపంలో కానీ ఇల్లు కొనుక్కోవడానికి కానీ ఉపయోగపడే అవకాశం ఉంది. అయితే తరచూ తొందరగా కోపం రావడం వల్ల అసహనానికి గురవుతూ ఉంటారు. ఏదైనా కొద్దిగా నిదానంగా ఆలోచిస్తే అందరిలో కూడా మీకు సహాయం చేసే వాళ్ళే కనబడుతుంటారు. ఈ విధంగా ప్రతి విషయానికి ఆందోళన పడుతూ, తొందరపడుతూ కోపం తెచ్చుకోవాలన్నా ప్రతి ఒక్కళ్ళలో కూడా మీకు శత్రువు ఎనిమి కనబడుతుంటారు. కాబట్టి ఏదైనా ప్రశాంతంగా ఆలోచించి మీ ప్రయత్నాలు చేసుకోవడం వల్ల ప్రతి పని 100% సక్సెస్ అవుతుంది. బట్ ఇంకా గురువు కూడా మీకు 12వ స్థానంలో సంచరిస్తూ మరి ప్రస్తుతం రుజుమార్గంలో ఉండడం వల్ల ఏదైనా దూర ప్రాంతం నుంచి ఒక శుభవార్త వినడం కానీ దూర ప్రాంత ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. ఇక్కడ రెండు విధాలుగా మీకు గురువు సహకరించే అవకాశం ఉంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు కానీ మీ యొక్క సంతానానికి కానీ ఉన్నత విద్య కొరకు ఎక్కువ ధనం వెచ్చిస్తారు. అలాగే ఏదైనా మంచి కాలేజీలో అంటే పోస్ట్ గ్రాడ్యుయేషను, PhD లాంటి డిగ్రీలో ప్రవేశించి దాంట్లో ప్రవేశం పొందడానికి కూడా అర్హత కలిగి ఉంటారు. గురువు 12వ స్థానంలో ఉన్నప్పుడు విద్యని సంపూర్ణంగా ఇవ్వడం జరుగుతుంటుంది. అలాగే కొత్త విషయాలు తెలుసుకుంటారు. సంతాన లాభం కలుగుతూ ఉంటుంది. పిల్లల విషయంలో శుభవార్త వింటారు. లేదా సంతానం కోరుకునే దంపతులకి కంపల్సరీగా ఈ సమయంలో సంతానం కలిగే అవకాశం ఉంటుంది. దానివలన కూడా భార్యాభర్తల మధ్య సఖ్యత ఉండడం, ఇద్దరి మాట ఒకటిగా ఉండడం వల్ల మీ యొక్క ప్రయత్నాలు చాలా వరకు నెరవేరే అవకాశాలు ఉంటాయి ఈ మిథున రాశి వారికి. బట్ ఏదైనా మంచి ఖర్చులు, గుప్తదానాలు చేయడం జరుగుతూ ఉంటుంది.
ఇక దశమ స్థానంలో శుక్రగ్రహ సంచారం, అంటే 10, 12 స్థానాల మధ్య ఈ పరివర్తన చెందడం వల్ల టెంపరీగా ఉద్యోగంలో కొన్ని చేంజెస్ రావడం జరిగే అవకాశం ఉంది. లేదంటే ఆఫీస్లో అయితే ఒక సీటు మారడం కానీ, వృత్తిని ఎక్స్చేంజ్ చేసుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. కొంతమంది ఏంటంటే ఒక ప్రాంతంలో ఉన్నటువంటి స్థిరాస్తిని అమ్మి వేరే ప్రాంతంలో కొనుగోలు చేసే ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఎక్కువగా ఈ మిథున రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి దశమ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు ఉచ్చస్థితిలో ఉండి రాహుతో కలిసి ఉండడం వల్ల ఎవరైతే ఎంటర్టైన్మెంట్ రంగంలో కానీ, సినిమా రంగంలో కానీ, లేదంటే ఏదన్నా బ్యూటీకి సంబంధించినటువంటి టైలరింగ్కి సంబంధించిన వృత్తుల్లో ప్రవేశిద్దాం అనుకున్న వారికి వారి వారి స్థాయిని మించి ఏదన్నా ఒక షాపు ఓపెన్ చేయడం కానీ, షోరూమ్ లాంటి పెట్టుకోవడం కానీ జరిగే అవకాశం ఉంది. ఏదన్నా మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. నిగూఢంగా చాలా కాలంగా ఉండిపోయినటువంటి మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి, వృత్తిలో కొత్త ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. సో ఇంకా భాగ్యస్థానంలో సంచరిస్తున్నటువంటి శనితో పాటు రాశ్యాధిపతిగా ఉన్నటువంటి బుధుడు రవితో కలిసి భాగ్యస్థానంలో ఏర్పడినటువంటి ఈ బుధాదిత్య యోగ ప్రభావం వల్ల విద్యార్థులకి ఇది చాలా లాభసాటిగా ఉండే అవకాశం ఉంది. చిన్న చిన్న ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు లభించే అవకాశం ఉంది. ఉన్నత విద్యా అవకాశాలు కూడా ఫలిస్తాయి. ఇక ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి ఈ కాంబినేషన్ వల్ల ఏంటంటే చక్కని ఏదైనా ఒక ఆధ్యాత్మిక కేంద్రాన్ని దర్శించడం, కొత్త విషయాలు తెలుసుకోవడం, మీ నాలెడ్జ్ని ఇంకా పెంచుకునే ప్రయత్నంలో ఒక మంచి గురువు మీకు లభించే అవకాశం ఉంది. అంటే ఓవరాల్గా ఈ రాశి వారికి అన్ని శుభగ్రహాలు కూడా సహకరిస్తున్నా ఈ కుజుని యొక్క ప్రభావం వల్ల ఏదైనా విషయాన్ని తొందరగా గ్రహించి తొందరగా నిర్ణయం తీసుకోవడానికి కుజుడు సహకరిస్తాడు. అయితే ఏదన్నా వాహనాలు నడిపేటప్పుడు కానీ ప్రమాదకరమైన వృత్తుల్లో ఉన్నవాళ్ళు చాలా వరకు జాగ్రత్త వహిస్తే మంచిది. సాధారణంగా మరి ఈ వారఫలాలు ఫాలో అవుతున్న వారికి గ్రహస్థితి నుంచి గ్రహాల యొక్క శుభ అశుభ ఫలితాల నుంచి మీకు అనుకూలంగా రావడానికి ఈ వారంలో వస్తుంది మహాశివరాత్రి. మరి ఆ రోజు విధి విధానంగా ప్రతి ఒక్కరూ కూడా ఏదో పెద్ద పెద్ద క్షేత్రాల్లో ఉన్నటువంటి శివలింగాన్ని మాత్రమే దర్శించాలి అనుకోకుండా మీకు సమీపంలో ఎక్కడ ఏ రూపంలో ఉన్నా కేవలం శివాలయంలోనే కాకుండా మిగతా దేవాలయాల్లో ఉన్నటువంటి శివక్షేత్రాలు, శివలింగాల్ని ఏదో ఒక విధంగా మీరు ఆ రోజులో ఎప్పుడో ఒకరు, అది మిడ్ నైట్ కానీ, ఎర్లీ మార్నింగ్ కానీ, మధ్యాహ్నం కానీ ఆ రోజు కంపల్సరీగా దర్శించుకోవడం మంచిది.
మనకి అనుకూలంగా సావకాశంగా ఖాళీ ఉండి అందరూ పూజించుకోవడానికి అనుకూలంగా ఉంటే మీరు మారేడు పత్రి, మారేడు దళాల్ని ఎన్నో కొన్ని ఖచ్చితంగా సేకరించి మన స్వామివారి మీద అభిషేకంగా వేయడం వల్ల చాలా గొప్ప ఫలితాన్ని రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా చేసుకోవడం మంచిది. ఇంకా అది అనుకూలంగా దొరకని వాళ్ళు ఏదో ఒక ముఖ్యంగా స్వచ్ఛమైనటువంటి నీటితో అభిషేకం చేసినా పర్వాలేదు. ఏదైనా అభిషేకం చేసినప్పుడు కామన్గా ఈ ప్లాస్టిక్ కవర్లు అలా కాకుండా చక్కగా ఒక మంచి పాత్రలో మనం ఏదైతే అభిషేకం చేస్తామో ఆ ద్రవ్యాన్ని నింపి దానితో అభిషేకం చేయడం మంచిది. దాని తర్వాత మీరు ఆ రోజు విధి విధానంగా ఆ రోజంతా జాగరణ ఉన్నవాడు కానీ ఆహార విషయంలో కూడా చాలా సాత్వికంగా ఆహారం తీసుకోవడం వల్ల శివుని యొక్క అనుగ్రహానికి పాల్గొంటారు. అదే రోజు శివరాత్రి రోజు ఒక అద్భుతమైనటువంటి రెమెడీ మనకి ఈ నాడీ గ్రంథాల్లో రాయడం జరిగింది. శివరాత్రి రోజు గోవుకు కూడా మీరు ఏదో విధంగా నమస్కరించి గోవుకి ఆహారంగా ఒక క్యారెట్ కానీ లేదంటే గోధుమలతో తయారు చేసినటువంటి స్వీటు హల్వా కానీ రవ్వ లడ్డు కానీ అంటే డైరెక్ట్గా నానబెట్టిన గోధుమలు కానీ ఆవుకి పెట్టడం వల్ల గోశాలలో ప్రశాంతంగా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు మరి ఈ శివనామ స్మరణ గోశాలలో చేయడం వల్ల అపూర్వమైనటువంటి ధనయోగం జాతకులకి లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా సంవత్సరంలో ఒకరోజు వచ్చే ఈ శివరాత్రి రోజు మీరు విధి విధానంగా చక్కగా నియమంగా పవిత్రంగా శివుణ్ణి ఆరాధన చేయడం వల్ల, శివనామ స్మరణ చేయడం వల్ల అవకాశం ఉంటే వృద్ధులకి పేదవారికి ఏదో విధంగా సహాయం చేయడం కానీ, మరి ఏదైనా బాగా నడవలేని స్థితిలో ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి మీరు దగ్గరుండి సహకరించి ఆ స్వామిని దర్శించే విధంగా వాళ్ళకి సహాయపడినా కూడా చాలా గొప్ప పుణ్యాన్ని లభిస్తుంది. ముఖ్యంగా నవగ్రహాలన్నీ కూడా శివుని యొక్క ఆధీనంలో ఉంటుంది కాబట్టి నమ్మని వాళ్ళకి నో ప్రాబ్లం. ఎవరైతే శాస్త్రాన్ని నమ్ముతారో, గ్రహాల్ని విశ్వసిస్తారో వారు ఈ శివరాత్రి రోజు చక్కగా స్వామిని దర్శించడం వల్ల చాలా చక్కని ఫలితాన్ని మీరు పొందే అవకాశం ఉంటుంది. స్వస్తి.